నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా T U V three hundred T eight top end model, first owner, డెబ్బై రెండు వేల కిలోమీటర్ రీడింగ్ ఉంది. రీడింగ్ ఒక డౌట్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి, మహీంద్రా T U V manual transmission, T eight top end model, diesel బండి. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తే ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే మనకు లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ మనం ఈ బండి ఆడికి వచ్చిన తర్వాత ఈ నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద two four seven number call చేస్తారు. ఆ నెంబర్ నాదే, తమ్ములకి ఫ్రీ. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ అడ్డపట్టి షోరూమ్ నుంచి వచ్చిన అడ్డపట్టే ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్ ఇది. బానట్ కూడా ఎక్కడ పెయింట్ వల్లేదు, బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలేరు. మహీంద్రా T U V three hundred T T T eight sir ఇది. ఇందులో T four, T six, T eight ఇట్లా ఉంటాయి. ఇది టీ ఎయిట్ వేరియంట్. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు మాత్రం ముంగటి రెండు థర్టీ పర్సెంటే ఉన్నాయి. ఎంహాకు ఇంజన్ ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. Black colour, seven seater diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సిక్స్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ వన్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. సెవెన్ సీటర్, మధ్యలో రోలో ముగ్గురు కూర్చోవచ్చు, ముంగటి రోలో ఇద్దరు. దీని ఫోర్ పవర్ విండోస్ ఇక్కడే ఉంటాయి హ్యాండ్ బ్రేక్ దగ్గర. మళ్ళీ వెనకాల వాళ్ళకు ఏ డోర్ ఆ డోర్కు పవర్ విండోస్ ఇస్తాడు, ఇక్కడ ఇస్తాడు. కానీ ఫ్రంట్ డోర్లకు మాత్రం ఇక్కడ పవర్ విండో ఉండదు. మహీంద్రా T U V three hundred T eight top end model. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్, చూసుకోర్రి. ఎక్కడ పెయింట్ వల్లేదు, ఓన్లీ బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఒక్కటి మాత్రమే డౌటు, కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. నాకు తెలి నా డౌట్ ఏంటంటే ఢిల్లీలో ఓ లక్ష తిరగంగానే దాన్ని తక్కువ చేసి అమ్ముతారనే ఉద్దేశంలో నేను చెప్తున్నా. మహీంద్రా T U V three hundred T eight top model బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఒక్క డోర్ మారలేదు సార్, ఒక్క గ్లాస్ మారలేదు. కంప్లీట్ గ్లాసులు అన్ని షోరూమ్ గ్లాసులు ఉన్నాయి. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, normal A C, Bluetooth connection, music system, steering controllers. ఇంటీరియర్లో ఈ సీట్ కవర్ కొంచెం డ్యామేజ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉందండి.
కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి దీనికి. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ లోన్ చేసుకునేది ఉంటే మన దగ్గరికి వచ్చినాక దీనికి పేపర్లు చేంజ్ అయినాక లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కి కాల్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.